హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. నేనైతే ఇంకా ముగ్గు పెట్టేశాను. ఏదో పిచ్చి ముగ్గు, ముగ్గులు సరిగ్గా రావన్నమాట నాకైతే. ఏదో వచ్చింది అట్లా వేసేస్తూ ఉంటాను అవే అవే. ఇంకా బెర్రీ అయితే చూసారు కదా, వాడికైతే టీవీ పెట్టి చేశాను. మార్నింగ్ సిక్స్కే లేచేసాడు అనమాట నాకన్నా ముందే. నేనైతే ఇంకా వాడికి టీవీ పెట్టించేసి సాంబార్ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఈరోజు అయితే. ఇంట్లో మునక్కాయలు ఉన్నాయన్నమాట, ఇంకా సాంబార్ చేద్దామని అయితే చేస్తా ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు సాంబారు, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళైతే మాత్రం మూడు పూట్ల అదే పెట్టినా తింటారనమాట. లేయడం అయితే త్వరగానే లేచాను, కానీ టైం మాత్రం అయిపోయిందనమాట. వంట మాత్రం అవ్వలేదు. ఇంకా మా ఆయన అయితే టైం అయిపోయిందని ఒకటే అరుపు నా మీద. ఈ మధ్య రోజు లేటే అవుతుంది, ఎయిట్కే వెళ్తాడు ఆయన అయితే, ఎయిట్ పైనే అవుతుంది. అందుకు మునక్కాయ మళ్ళీ ఉడకడానికి టైం పడుతుంది అనేసి విజిల్ పెట్టేసాను అనమాట. మళ్ళీ కుక్కర్ పెట్టేశాను, దానివల్ల అయితే మొత్తం పొంగిపోయింది. కొంచెం ఎక్కువ చేశాను అనమాట, నైట్ కూడా ఉంటుంది అనేసి. దానివల్ల అయితే మొత్తం పొంగిపోయింది. కుక్కర్ మూత చూపిస్తే భయపడతారని దాన్ని తీసి సింక్లో వేసేసాను అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ మండే క్లీన్ చేశాను, మళ్ళీ ఈరోజు చేస్తాను. ఎక్కువ మురికేం ఉండదన్నమాట, నీట్గానే ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి. ప్రతిరోజు వంట చేసిన తర్వాతే నేనైతే స్టవ్ క్లీన్ చేసుకుంటాను. చిన్న మరకున్నా కూడా నాకు నచ్చదనమాట. అలా అలవాటు అలవాటు అయిపోయింది నాకైతే. లడ్డూకి వాళ్ళ డాడీకి అయితే లంచ్ బాక్స్ పెట్టి చేశాను అనమాట మధ్యాహ్నానికి. ఇంకా నాకు బెర్రీకి. ఇంక వాడైతే పైన ఉన్నాడనమాట, ఆడుకుంటా ఉన్నాడు. నేనైతే ఫాస్ట్గా పని అయితే చేసుకుంటున్నాను. అయితే సామాన్లు రోజుకి ఒకసారి కడుగుతాను అనమాట. మళ్ళీ ఇంకా కడగని ఈవినింగ్ టైంలో అలా, ఇంకా రేపు మార్నింగే కడిగేది. దానివల్ల ఎక్కువ ఉండిపోతాయి నైట్ వండినవి, ఇంకా మార్నింగ్ కాఫీ పెట్టినవి, మార్నింగ్ వండినవి అన్నీ. ఇంకా సామాన్లు కడగడం అయితే అయిపోయింది, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక నేనైతే ఇల్లు తుడుస్తున్నాను అనమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, నాకైతే తెలియదు అనమాట ఈ మాసాల గురించి. కార్తీక మాసం ఒకటి తప్ప నాకు మిగతా వేటి గురించి తెలియదు అనమాట. అంటే ఏంటి స్పెషల్స్, ఏం చేస్తారు అనేసి. అంటే చిన్నప్పటి నుంచి అలవాట్లేదనమాట. పల్లెల్లో ఎక్కువ ఏవి సెలబ్రేట్ చేసుకోరు. ఇక్కడికి వచ్చాకే తెలిసింది నాకు, అన్నీ తెలుస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇల్లు తుడిచేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకునేసాను అనమాట. అది చూపించలేదులేండి. బెర్రీ అయితే ఫుల్గా స్లీప్ వేసాడనమాట. చాలా వరకు నిద్రపోయాడు ఫుల్గా, ఒంటి గంట వరకు నిద్రపోయాడు అనమాట. లెవెన్ థర్టీకి లెవెన్కి అలా పడుకున్నాడు, వన్ వరకు నిద్రపోయాడు. ఈ మధ్య ఇదే ఇదే ఫస్ట్ టైం ఎక్కువసేపు నిద్రపోవడము. రోజు ఎప్పుడు నిద్రపోయినా ఒక అర్ధ గంట కన్నా ఎక్కువ నిద్రపోడు అనమాట. ఈరోజేమో ఎక్కువసేపు నిద్రపోయాడు. ఇంకా వాడికైతే నేను అన్నం తినిపిస్తున్నాను. సాంబార్ అన్నం పర్లేదు బాగానే తిన్నాడు. తినేసి అయితే ఇంకా పైకి వెళ్తున్నాడు. తిరుగుతూనే ఉంటాడు అనమాట, అసలు ఒక దగ్గర ఉండడు. ఎక్కడ పడిపోతాడో అని భయం వేస్తుంది నాకైతే. ఇంక మేమైతే సాయంత్రం స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. నేను రీసెంట్ వ్లాగ్స్లో కాదు కానీ ఫస్ట్ వ్లాగ్లో చూపించాను అనమాట ఫ్రెండ్ అనేసి. అక్క నేనైతే ఇద్దరం వెళ్ళామన్నమాట స్కూల్ దగ్గరికి. వాళ్ళ బాబు కూడా లడ్డు క్లాస్మేటే అనమాట. ఇంకా అయితే ఇద్దరం వెళ్ళాము.
అయితే ఆనియన్స్ కావాలనేసి మళ్ళీ రోడ్డుకి వచ్చామన్నమాట. నేనే అడిగి తీసుకెళ్ళాను అనమాట. ఆనియన్స్ బండి పక్కనే అనమాట ఈ రెస్టారెంటు. ఒకప్పుడు నేను కూడా వర్క్ చేశాను. అంటే ఈ మధ్య మళ్ళీ కొత్తగా కట్టి కొంచెం కొత్త మోడల్గా కట్టారనమాట. బాగుంది కొంచెం స్టైల్గా. ఇంతకుముందు వేరే ఉండే అనమాట. అప్పుడైతే నేను ఇక్కడ వర్క్ చేశాను, ఒక వన్ ఇయర్ అలా చేశాను అనమాట. మళ్ళీ మానేశాను ప్రెగ్నెంట్ అయిన తర్వాత, అంటే బెర్రీ కడుపులో ఉన్నప్పుడు మానేశాను అనమాట. మళ్ళీ వెళ్ళలేదు ఇంకా. దాని తర్వాత అయితే అది క్లోజ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దాన్ని వేరే వాళ్ళు కొనుక్కొని మళ్ళీ రీప్లేస్ చేశారనమాట. ఇలా న్యూగా కొత్తగా మోడల్గా కట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళగానే చాలా హ్యాపీగా, అంటే కొన్ని మెమరీస్ ఉన్నాయన్నమాట. వన్ ఇయర్ వర్క్ చేశాను కదా. ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఫస్ట్ టైం బయటికి వెళ్ళి వర్క్ చేశానంటే అది ఇదే అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. వెళ్తానే ఏదో ఎమోషనల్గా అనిపించింది అనమాట. నాది అన్న ఫీలింగ్ అలాగ అనిపించింది అనమాట. కానీ చాలా బాగా కట్టారు, యూనిక్గా చాలా బాగా అనిపించింది నాకైతే. ఫుడ్ కూడా చాలా బాగుంది, తినలేదు కానీ చెప్పారనమాట. అంతా మారిపోయింది, రేటు కూడా మామూలుగా లేదు. <laughs> ఎప్పుడైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలంటే ట్రై చేయండి, బాగుందన్నమాట. Ice creams, cool drinks, food, tiffins, tea stall కూడా ఉందన్నమాట. సమోసాలు అన్నీ ఉన్నాయి. మేమైతే సమోసా కొనుక్కొని తిన్నామన్నమాట టూ అలా.
వీడియో తీస్తుండగా కరెంట్ పోయిందనమాట. సో అయినా కూడా చాలా బాగుంది కదా. ఆ అక్క అయితే అందరికి చెప్తుంది అనమాట నా గురించి, యూట్యూబ్ యూట్యూబరు వీడియో తీసుకునే దానికి వచ్చింది అని. చెప్పొద్దు చెప్పొద్దు అంటే చెప్తూ ఉంది అందరికీ. ఫస్ట్ టైం నేను బయట వీడియో తీయడం అనేది నాకు అసలు ఏదోలా అనిపించింది అనమాట. కానీ తప్పదు, ఇలా అయినా తీయాలి ఎక్కడికి వెళ్ళినా కూడా అనుకొని డిసైడ్ అయ్యి, ఫుల్ వర్షం అనమాట మేము వెళ్ళేసరికి అక్కడికి. ఇంకా వర్షంలోనే తడుచుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే బెర్రీ చూడండి ఏం చేస్తావు అన్నాడు.